మీరు ఎప్పుడు ఆలోచన చేశారా సండే స్కూల్ టీచర్లు? అసలు సంసోను ఎందుకు పొడుపు కథ చెప్పాడంటారు? చెప్పనా ఎందుకు సంసోను ఇక్కడ పొడుపు కథ చెప్తున్నాడో? పొడుపు కథలు చెప్పడం ఫిలిష్తీయుల ఆనవాయితీ, ఫిలిష్తీయుల అలవాటు అది. అందుకని ఈ వ్యక్తి పొడుపు కథ చెప్పాడు. వాళ్ళు ఏం చేశారు? ఇప్పేశారు దాన్ని. ఐరన్ చెప్పనా, తన అభిషేకాన్ని పాపం ఎంత దారుణం చూడండి సార్. అభిషేకం దేనికి వాడాలి సార్? దేవుని మహిమ కోసం వాడాలి. దేనికి వాడాలి సార్? ఫిలిష్తీయుల్ని తొక్కడానికి వాడాలి, ఫిలిష్తీయుని తోలు తీసేయడానికి వాడాలి. అది వాడకుండా పాపం ఎవరో దారిని పోయి బాటసాలు వెళ్ళిపోతే వాళ్ళు ముంజోళ్ళను తీసుకొచ్చి పాపం వాళ్ళు తోలు తీసేసి అన్యాయంగా అన్యాయంగా వాళ్ళ వస్త్రాలు దోచుకుని పరుల పాలు చేసిన సంసోను వంటి వారు ఎక్కడ గనక ఉంటే ఉజ్జా వినాశనం వల్ల తప్పక వినాశం వస్తుంది. ఆల్వేస్ రిమెంబర్, లోక పోకడ నీకు సరి అయింది కాదో. కాలేజీకి వెళ్తున్న పిల్లలు మీతో మాట్లాడుతున్నాను. మీ కాలేజీలో పిల్లలందరూ వారికి తెలుసు లోక పోకడ ఏంటో. జుట్లు రకరకాలుగా కత్తిరించుకోవడం అది వారి ఆచారం. ఇంటికి కాకుండా కాలేజీకి కాకుండా మధ్యలో ఆగడం అది వాళ్ళకు అలవాటు. ఒక వాక్యం తెలిసిన దానముగా, పరిశుద్ధత అంటే ఏంటో ఎరిగిన దానముగా, కన్యక, పురుషుడు, స్వాతిముత్యం, ఆణిముత్యం, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్న నీకు అటువంటిది పోకడ సరి అయింది కాదు. ఇక్కడ కూర్చున్న మీ అందరి జీవితంలో మొన్నటిదాకా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆవిడకి ఏముండేవి కాదు సార్. దీని గురించిన టాపిక్ కాదు, ఏమి ఉండేవి కాదు సార్. కొత్తగా ఈ మధ్యన హాస్టల్కి వెళ్ళింది, ఈ వెనక్కి వెళ్ళిపోయింది, కాస్త ముందుకొచ్చి ఇలా నిలబడుతుంది, చుట్టూ ఇలాగొచ్చి ఇలాగొచ్చి ఇలా ముందుకు నిలబడింది. పాట పాడినప్పుడు ఒకసారి ఇలాగంటుంది, ముగించినప్పుడు ఒకసారి ఇలాగ. ఒకప్పుడు ముసుగు సర్దుకునే సెల్లివి నువ్వు, ఇప్పుడు ఏం సర్దుకుంటున్నావు? ఇలాగా నేసుకుంటున్నావు. లోక పోకడ కాదా ఇది? ఎరా బాబు అమ్మాయి, ఇది కాదని పోకడ, ఇది కాదో. నీది ఏంటి చెప్పనా? పరిశుద్ధ అలంకారాలు ధరించుకోవడం అది మన ఆనవాయితీ. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి హల్లెలూయా. రాజుగారు కోరింది ఇచ్చేస్తాడు, నచ్చిన లిప్స్టిక్లు ఇచ్చేస్తాడు, నచ్చిన గోల్డ్ రంగులు ఇచ్చేస్తాడు, నచ్చిన మేకప్ కిట్ ఇచ్చేస్తాడు, అన్నీ ఇస్తాడు. అయినా ఇదేది వద్దని చెప్పి తగ్గు మాత్రపు అలంకారముతో ప్రపంచమంతా, I'm sorry, లోకమంతా ఒక ఎత్తు అయితే ఈవిడొక్కరిదే ప్రత్యేకంగా మరో ఎత్తుగా ఉన్నది. కాబట్టి ఈ ఆమె రాణి వలె సెలెక్ట్ అయింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.